మిత్రులారా, కాంతారా సినిమా ఎందుకు చూడాలి? ఎస్, చూడాలి. ఎందుకంటే అలనాటి సభ్యత, సంస్కృతి, వ్యాపారం తీరు, యుద్ధాలు, ఒకరి పట్ల ఒకరు ద్వేషించుకునే విధానం, భూపోరాటం, ఆ తర్వాత వారి జీవన శైలి, వారు ఎలా జీవించేవారు, వారి పంటలు ఎలా ఉండేవి, ఇది దాదాపు అన్నిటినీ కవర్ చేశారు. మనకు గతం చాలా తక్కువగా సినిమాలు, హిస్టారికల్ సినిమాలు మనకు వస్తూ ఉంటాయి. అందులో మన బాహుబలి ఒకటి. దాదాపు ఆ స్థాయిలో లేకపోయినా కూడా దాదాపు పర్వాలేదు అనిపించే స్థాయిలో ఉంటుంది. తప్పకుండా ఒకసారి చూడాలి. ఆ తర్వాత ఒకరి పట్ల ఒకరి కుయుక్తులు, తర్వాత దేవుణ్ణి ఏ రకంగా నమ్ముతూ ఉన్నారు, ఆ తర్వాత ఆ దేవుడి కోసం పోరాటం ఎలా ఉండేది అని ఆటవికులకు, అంటే ఈ షెడ్యూల్ ట్రైబ్కు ఏ రకంగా ఆ రోజుల నుండి అప్పటి నుంచి ఇప్పటికి ఉంది అణగారి పోతుంటే, లేకపోతే ఏ రకంగా వాళ్ళను సప్రెషన్కు గురి చేశారు, వారికి అణగదొక్కారు అని ఎన్నో పాయింట్స్ చాలా చక్కగా రిషబ్ గారు చూపించారు. ఈ సినిమా మరో గుణపాఠం ఏంటంటే మన అందరికీ, ముఖ్యంగా తెలుగు ఫీల్డే కాదు అందరికీ, రెమ్యునరేషన్లో కాదు, సినిమా బడ్జెట్ అంటే రెమ్యునరేషన్ కాదు, సినిమా బడ్జెట్ అంటే చిత్రీకరణ. ఈ సినిమా ఎంత బడ్జెట్లో తీస్తారో తెలియదు కానీ అద్భుతంగా చిత్రీకరించారు. మొత్తం అడవిలోనే. ఆ రోజుల్లో రాజ్యాలు ఎలా ఉండేవి, ఆ తర్వాత వారి భవనాలు ఎలా ఉండేవి, వారి భోజనం ఎలా ఉండేది, వారి నమ్మకాలు ఎలా ఉండేవి అని ఎంత వారి పోరాటం, ముఖ్యంగా వారి యుద్ధ నైపుణ్యత ఎలా ఉండేది. లాస్ట్ 20 నిమిషాలు పోరాటం నిజంగా ఎంత బ్రహ్మాండంగా ఉంటుందంటే ఆ థియేటర్లోనే అనుభూతి లభిస్తుంది. అందుకే ఎందుకు చూడాలంటే అదొక పాయింట్. ఆ రోజుల్లో యుద్ధాలు ఎలా జరిగేవి, ఆ యుద్ధానికి ఏ రకంగా రాజకీయాలు, ఆ రోజుల్లో కూడా రాజకీయాలు ఉండేవి, ఏ రకంగా కుయుక్తులు చేసేవారు, గెలిచేదానికి వాళ్ళు టెక్నిక్స్ ఏ వాడేవారు, దైవబలం వారికి ఏ రకంగా సహకరిస్తూ పోయింది, దైవం ఎక్కడున్నాడు, దైవాన్ని ఏ రకంగా పూజించవచ్చు అనే అనేక విషయాలు ఈ సినిమాలో తెలుస్తున్నాయి. కాబట్టి మనము మన బిడ్డలకు గతం ఎలా ఉండేది, భారతదేశం గత సంస్కృతి ఎలా ఉండేది చూపించేందుకు కాంతార చూపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సినిమా రేట్లు పెంచకపోయినా కూడా, ఈ సినిమా స్పెషల్ షోలు వేయకపోయినా కూడా ఈరోజు దాదాపు భారతదేశం అంతా, ప్రపంచంలో అనేకులు ఈ సినిమా గురించి చర్చిస్తున్నారు. 2 రోజుల్లోనే విపరీతమైన క్రేజ్ తెచ్చుకున్న ఈ సినిమా తప్పకుండా థియేటర్కి వెళ్ళి చూడండి. ఆ అనుభూతి మీకు లభిస్తుంది. మీ బిడ్డలకు కొత్త భారతదేశం, ఆ రోజుల్లోని భారతదేశం యొక్క సిద్ధాంతాలను, జీవన శైలిని తెలుపుతుంది. మీరు థియేటర్కి వెళ్ళి చూస్తారని ఆశిస్తున్నాను.